Srikakulam జిల్లా Tekkali YCPలో వర్గ విభేదాలు ముదురుతున్నట్టే కనిపిస్తోంది. టికెట్ కోసం ఏకంగా భార్యాభర్తల మధ్య చిక్కొచ్చి పడింది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కు వైసీపీ అధిష్టానం టికెట్ కేటాయించింది. అయితే ఎమ్మెల్యే టికెట్ తనకే వస్తుందని ఆశించారు దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి. కానీ భర్తకు టికెట్ రావడంతో దువ్వాడ శ్రీనివాస్ కు ఇంటి పోరు మొదలైపోయింది. ఎన్నిక బరిలో ఉంటానని చెబుతున్న వాణి ఈ నెల 22న నామినేషన్లు వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పైగా వైసీపీ నుంచే తనకు బీ ఫామ్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లా Tekkali నియోజకవర్గంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వైసీపీలో వర్గ విభేదాలు ఎన్నికల వేళ బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఆ రాజకీయ నాయకులకు సన్ స్ట్రోక్ అనేది తగలడం మనం చూస్తూ ఉంటాము. ఆ కొడుకులు తమను వారసులుగా పరిచయం చేయమని ఆ తండ్రుల పైన ఏదైతే ఒత్తిడి తెచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సన్ స్ట్రోక్ గురైనటువంటి రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ ఎమ్మెల్సీ దువ్వాడకు సన్ స్ట్రోక్ అంటే భార్య స్ట్రోక్ తగిలేటటువంటి అవకాశం కల్పిస్తుంది. రేపు ఏదైతే 19వ తారీఖు ఉదయాన్నే ఆయన నామినేషన్ వేసేందుకు Tekkali ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుంచి ఆయన సిద్ధమవుతున్నటువంటి తరుణంలో 22వ తారీఖున తాను కూడా ఎమ్మెల్యే బరిలో ఉండబోతున్నానంటూ కార్యకర్తలకు సమాచారం ఇస్తున్నారు దువ్వాడ వాణి. ఆవిడ ప్రస్తుతం Tekkali జడ్పీటీసీగా ఉన్నారు. కొన్నేళ్ల పాటు వైసీపీ ఇన్ఛార్జిగా కూడా, Tekkali ఇన్ఛార్జిగా కూడా ఆమె పనిచేశారు. కుటుంబ కలహాలు కొంత నేపథ్యం ఉన్నప్పటికీ కూడా వైసీపీలో తమకు ఏదైతే రాజకీయంగా మేము ఉండాలి అనేటటువంటి ఆ పట్టును అయితే దువ్వాడ వాణి విడడం లేదు. తన భర్త కంటే తనకే టికెట్ ఇవ్వాలనేటటువంటి అంశాన్ని అధిష్టానానికి పదే పదే చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అయితే వైసీపీ లిస్టులో మనం చూసుకున్నట్లయితే దువ్వాడ శ్రీను పేరు వైసీపీ అధిష్టానం ప్రకటించింది. రేపు ఆయన నామినేషన్ వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వైసీపీలో ఒక గ్రూపు రాజకీయాలు మరోసారి తెరపైకి వచ్చాయి. ఇదంతా కూడా ఏ విధంగా ఉండబోతుందనే చర్చ వైసీపీ కేడర్లో ఎన్నికల వేళ మరో రోజుల్లోనే ఆ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి సంకేతాలు వెళ్తాయనేటటువంటి ఒక ఆందోళనలో అయితే కార్యకర్తలు ద్వితీయ శ్రేణి నేతలు ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దువ్వాడ శ్రీను పరిస్థితి ఏంటి, ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఇంకా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఆమె అయితే ఆ ఎన్నికల్లో బరిలో దిగేందుకైతే సర్వం సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Over to studio.